హాయ్ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం దేవర సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ cancel అయిన సంగతి తెలిసిన విషయమే. ఇది ఎందుకు క్యాన్సిల్ అయిందంటే, అభిమానులు అనుకున్న దానికంటే ఎక్కువ మంది రావటం వల్ల, అభిమానుల తాకిడి ఎక్కువ ఉండటం వల్ల ఈ ఈవెంట్ని ఆర్గనైజర్స్ వాళ్ళు చేతులు ఎత్తేయటం జరిగింది. ఎందుకు ఇలా జరిగిందంటే, వీళ్ళు ఒక చిన్న ఈవెంట్ అనుకున్నారా ఏంటి? వీళ్ళు ఎన్టీఆర్ అన్నకి ఎంతమంది అభిమానులు ఉంటారో వీళ్ళకి తెలిసిన విషయమే. ఒక గ్లోబల్ స్థాయికి ఎదిగిన ఎన్టీఆర్ అన్నకి ఎంతమంది అభిమానులు ఉంటారనేది వీళ్ళకి తెలవదా? ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు, ప్లస్ మలయాళం, ఈ స్టేట్లందరి నుంచి వస్తున్న అభిమానులు ఉన్నారన్న సంగతి వీళ్ళకి తెలిసిన విషయమే. అసలు వీళ్ళు అవుట్డోర్లో పెట్టకుండా ఇండోర్లో పెట్టడం ఏంటి? అది మళ్ళీ ఒక చిన్న హోటల్లో పెట్టారు. అందులో సీటింగ్ కెపాసిటీ ఎంత ఉంది? ఒక 2000 మంది. 2000 మంది వస్తారనుకున్నారేంటి? సరే ఓకే, 2000 మంది కెపాసిటీ ఉన్న హాల్లో పెట్టినప్పుడు వీళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మేము అవుట్డోర్లో పెట్టట్లేదు, ఇండోర్లో పెడుతున్నాము, ఒక 2000 కెపాసిటీ ఉన్న సీటింగే, కొంతమందే రావాలని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే అభిమానులు అనేవాళ్ళు రాకుండా ఉండేవాళ్ళం. నేనైతే ఈగర్లో వెయిట్ చేశా, ఆడియో ఫంక్షన్ చూడాలని చెప్పేసి ఈగర్లుగా వెయిట్ చేశా. ఇక ఇక్కడ కూర్చుని టీవీలో చూద్దామని నాకే ఇంత ఎగ్జైటింగ్ ఉంటే, అక్కడికి పోయి చూడాలని ఎగ్జైట్మెంట్తో పోయిన వాళ్ళకి ఇలాంటి నిరాశ ఎదురైనప్పుడు వాళ్ళు ఎంత బాధపడుతున్నారనేది ఒకసారి ఆలోచించుకోవాలి. చిత్రహీనుటు ఇది ఖచ్చితంగా బాధాకరమైన విషయమే. అసలు సినిమా ఇంతవరకు సరైన ప్రమోషన్ ఇంతవరకు మన తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు చేయలేదు. ఒక ఇంటర్వ్యూ ఏమో ఇచ్చారంతే, అది మన ఇస్వాక్ చైన్ గారితో ప్లస్ అది జొన్నలగడ్డ సిద్ధు గారితో ఒక ఇంటర్వ్యూ ఏమి ఇచ్చారు. అంతకుమించి ఏ ఇంటర్వ్యూ లేదు. ఒక మన తమిళనాడులో ఒక ప్రెస్ మీట్ పెట్టారు, ప్లస్ ముంబైలో ఒక ట్రైలర్ లాంచ్ చేశారు. అది తప్ప ఇంతవరకు ఏ ప్రమోషన్ లేదు. మరి చిత్రహీనుడు ఒక ప్రమోషన్ లేకుండా ఏమి లేకుండా సినిమాని ఎలా రిలీజ్ చేయాలనుకుంటున్నారు ఏందో నాకైతే అర్థం కావట్లేదు.
ఇంకో విషయం ఏంటంటే, ఈ సినిమా ఇప్పటి వరకు ఇంత హైప్ తీసుకురావడానికి కారణం కూడా ఎన్టీఆర్ అన్న క్రేజ్ ప్లస్ అభిమానులు. సినిమా స్టార్ట్ అయిన కాడి నుంచి మా అన్న ఎన్టీఆర్ అన్న సినిమా సోలోగా వస్తుండు, 6 సంవత్సరాల తర్వాత సోలోగా వస్తుండు, ఈసారి పక్కా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని చెప్పేసి ఒక్కొక్క అభిమాని తన భుజస్కంధాల మీద పెట్టుకొని ఎంత ప్రమోట్ చేసిండు అనేది ఒకసారి సోషల్ మీడియాలో చూసుకుంటే అర్థమైపోతుంది. మా అన్న సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలా, ఇండస్ట్రీ హిట్ కొట్టాలా, గ్లోబల్ స్థాయికి వెళ్ళిండు, హాలీవుడ్ స్థాయికి వెళ్తుండు, ఆస్కార్ స్థాయి దాకా వెళ్ళిండు, ఇంకో సినిమా కూడా ఎక్కువ కలెక్షన్ రావాలని చెప్పేసి ఒక అభిమాని ఎంత ఎగ్జైటింగ్తో ఉన్నాడో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇలాంటి తరుణంలో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ని సరిగ్గా హ్యాండిల్ చేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇలా చేస్తే రేపు సినిమా మీద ఎఫెక్ట్ పడే అవకాశం కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే సరైన ప్రమోషన్ లేక ఇలా మొన్నగాక మొన్న ఆయుధ పూజ సాంగ్ రిలీజ్ చేస్తున్నాం అని చెప్పేసి అభిమానులు ఉత్తేజపరచకుండా నెక్స్ట్ మరుసటి రోజే మళ్ళీ దాన్ని వాయిదా వేస్తున్నాం అని చెప్పేసి అక్కడ నిరాశపరిచారు. ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ పెడుతున్నాం అని చెప్పేసి సరైన పద్ధతి ఏం లేకుండా, సరైన అంచనాలు లేకుండా చేసి అభిమానుల తాకిడి ఎక్కువైందని చెప్పేసి మళ్ళీ ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ను కూడా క్యాన్సిల్ చేసి అభిమానుల ఉత్సాహాన్ని నిరుత్సాహపరచడం చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దయినందుకు అభిమానులు చాలా బాధపడుతుంటే అన్న ఎన్టీఆర్ అన్న స్పందించాడు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ద్వారా మీకు ఈ సినిమాకి ఎన్ని కష్టాలు పడ్డామో ఏందో, ఈ సినిమా గురించి చాలా చాలా విషయాలు చెప్పాలని నేను ఎంతో ఎగ్జైట్మెంట్తో ఉన్నప్పుడు ఇలాంటి ఈవెంట్ రద్దు కావటం వల్ల నేను చాలా బాధపడుతున్నాను, మీకంటే నేను ఎక్కువ బాధపడుతున్నానని చెప్పేసి అన్న ఎన్టీఆర్ అన్న స్పందించాడు. అలాగే చిత్ర యూనిట్ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఈ ఈవెంట్ రద్దయినందుకు మేము కూడా చాలా చింతిస్తున్నామని చెప్పేసి ఒక అభిమానులకి తెలియజెప్తే అభిమాని కూడా ఎంతో సంతోషిస్తాడు. అలాగే రేపు సెప్టెంబర్ 27వ తారీఖున సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా అభిమానులంతా వెళ్ళి సినిమాని బ్లాక్ బస్టర్ హిట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.